ఏంటలా లాగారు?
ఆ వర్షం అందంగా ఉందా, నువ్వు అందంగా ఉన్నావు చూద్దామని. చూసినంత వరకు చాలు, ఇక పద.
ఉండండి, వర్షం అంత అందంగా పడుతుంటే.
ఇదిగో, నీలాగా కడుపుతున్న వాళ్ళు ఇలాంటి చండాలమైన వర్షం చూస్తే రేపు పుట్టబోయే బిడ్డలు ఏం కావాలని?
ఇందాక మాట, ఇప్పుడొక మాట.
ఆ ఇందాక మాట కరెక్ట్ కాదు, ఈ మాట మాత్రమే కరెక్ట్ అని చెబుదామని. పద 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 పద.
ఏమండి, ఏమిటో చెమట్లు?
బయట వర్షం వల్ల చలిగా ఉంది కదూ, అందుకని చెమటలు పట్టినట్టున్నాయి, పడుకో.
నాకు నిద్ర రావడం లేదు.
ఆ అలాంటి ఐడియాలు ఏం పెట్టుకోకు, నాకు అసలే నిద్ర ముంచుకొచ్చేస్తుంది, నేను పడుకోవాలి.
ఈ జన్మలో మీరు నాకు అర్థం కారు.
ఇన్నాళ్ళు మీకోసం ఎదురు చూశాను. మిమ్మల్ని వెతుక్కుంటే ఇక్కడికి వచ్చాక మీ గురించి పూర్తిగా తెలిసిపోయింది.
ఏం తెలిసిపోయింది?
మనిషిగా దిగజారారు. డబ్బు కోసం మరో ఆడదాని మెళ్ళో తాళి కట్టడానికి కూడా తెగించారు.
Thank you. నీకు ఈ సంగతి చెప్పి శ్రమ తగ్గించా. చూడు జయంతి, నాకు ఈ ఉద్యోగం ఇప్పించిన ఆఫీసర్ గారి కూతుని పెళ్లి చేసుకోవాలి, తప్పదు. ఆయన డబ్బుకి ఆస్తులకి వారసుడు కావాలి, ఇదే తప్పకుండా తప్పదు. ఇప్పుడు చెప్పు, ఈ ఉద్యోగం వదులుకోమంటావా? అంత డబ్బు వద్దని తోసేయమంటావా? నా భార్యగా నీ సలహా ఏమిటి?
అంటే మీకు డబ్బు ముఖ్యంగానే భార్య ముఖ్యం కాదు, అంతేనా?
అదే తప్పు. తాళి కట్టిన భార్య ఎదురుగా ఉండగా మరో ఆడదాని మెళ్ళో తాళి కట్టేంత దుర్మార్గుడి కాదు. నీ దారి నీకు చూపించాలనే విడాకుల కాగితాలు తీసుకుని సంతకాల కోసం మీ ఊరు వద్దామనుకున్నాను, కానీ నువ్వే వచ్చేసావు.
విడాకులా?
అవును, నీ బేరం చెప్పు.
నేను డబ్బు కోసం ఒళ్ళమ్ముకునే వ్యభిచారిని కాదు. మీ డబ్బు కోసం, మీ హోదా కోసం నేను ఇక్కడికి రాలేదు. మీరు వేసిన మూడు ముళ్ళ మీద గౌరవంతో ఇక్కడికి వచ్చాను.
వచ్చిన దానివి వచ్చినట్లే వెళ్తే భర్తని గౌరవించిన దానివి అవుతావు.
వెళ్తాను, నేరుగా మీ పై అధికారుల దాకా వెళ్తాను. నాకు జరిగిన అన్యాయానికి మీకు వేసే శిక్ష ఏమిటో అడగడానికి కోర్టు దాకా వెళ్తాను. మోసపోయిన ఆడదానిగా మిమ్మల్ని కటకటాల వెనక చూసేదాకా నాకు విశ్రాంతి లేదు.
జయంతి! జీప్ వచ్చింది సార్. సారీ, ఆవేశంలో ఏదో అన్నాను. జరిగిందంతా మర్చిపోయి హాయిగా విశ్రాంతి తీసుకో. నీ సాయంత్రం రోజు మాట్లాడతాను. ఏంటి జయంతి మాట్లాడా?
ఈ సంతోష సమయంలో నాకు మాటలు రావట్లేదండి.
నిజంగా
నిజమండి, ఇలాగే సంతోషంగా నవ్వుతూ ఆనందంగా మీరు పక్కనుండగానే చచ్చిపోతే ఎంత బాగుండో అనిపిస్తోంది.
కడుపుతో ఉన్న భార్య కోరికను భర్త కాదనకూడదంటారు.
ఏమే పారిపోయి వస్తావా అంటే నన్ను నా బ్రతుకుని బజారుకి ఇచ్చాలనేగా? ఇంకా నువ్వు బ్రతికుండడం చాలా ప్రమాదం కదూ.
శవం అక్కడ లేదు. మీరు వెతికే శవం ఇక్కడుంది.
భామ, అసలేం జరిగిందంటే?
వద్దు, నాకేమి చెప్పొద్దు. భార్యాభర్తల మధ్య ఏ రహస్యాలు ఉండకూడదు. మీరు చేసిన తప్పుకు శిక్ష అనుభవించక తప్పదు.